హైదరాబాద్లో శ్రీరామనవమి శోభాయాత్రను శాంతియుతంగా నిర్వహించేందుకు పోలీసు విభాగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని CP సీవీ ఆనంద్ తెలిపారు. సీతారాంబాగ్లోని ద్రౌపదిగార్డెన్లో GHMC, ట్రాఫిక్, ఎలక్ట్రిక్, అగ్నిమాపక, వాటర్ బోర్డు శాఖల అధికారులతో శోభాయాత్ర ఏర్పాట్లపై సమన్వయ సమావేశం నిర్వహించారు. సీతారాంబాగ్ నుంచి బోయిగూడ, దూల్పేట్, పురానాపూల్, జుమ్మేరాత్ బజార్, చెత్రి, గౌలిగూడ, కోఠి, సుల్తాన్ బజార్ ప్రాంతాల మీదుగా శోభాయాత్ర సాగనుందని CP తెలిపారు. దాదాపు 6.2 కిలోమీటర్లు కొనసాగనున్న యాత్రలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా 0.20 వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. శోభాయాత్ర జరిగే మార్గంలో CC కెమెరాలు, డ్రోన్ల పర్యవేక్షణతో పాటు మస్తీలో పోలీసులు, మహిళల కోసం షీ టీమ్స్ను ఉంచనున్నట్లు వివరించారు. DJ సౌండ్లకు అనుమతి లేదన్న CP యాత్ర సమయంలో ఇతర మతాలను కించపరిచే ప్రసంగాలు లేకుండా జాగ్రత్త వహించాలని నిర్వాహకులకు CP సీవీ ఆనంద్ సూచించారు.
యాత్ర ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ జరగబోతుంది. సో దానికి సంబంధించిన ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ కమిటీ మరియు ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారితో కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు సీతారాంబాగ్ టెంపుల్ దగ్గర ఈ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అందరు కూడా వారి వారి ఆలోచనలు, ఏ విధంగా కొన్ని ఇంకా పనులు ఉన్నాయి GHMC పరంగా, R&B పరంగా, వాటర్ వర్క్స్ పరంగా, ఇంకా కొన్ని ప్రిపరేటరీ వర్క్స్, రోడ్ రిపేర్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయాలు, నీళ్ల సప్లై గురించి వారందరూ కూడా వ్యక్తం చేయడం జరిగింది. దానికి తగిన సమాధానాలు, వారు చేస్తున్న ప్రయత్నాలు, కృషి అంతా కూడా వారు తెలియజేయడం జరిగింది, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే వచ్చారో. సో పోలీస్ పరంగా మేము కూడా అందరు నిర్వాహకులకు మా సూచనలు చేశాము. ఏ విధంగా అయితే మనం సమయం పాలన చేస్తూ ఈ శోభయాత్రని సరైన సమయానికి స్టార్ట్ చేసుకొని సరైన సమయానికి దాన్ని ముగించే విధంగా ఏమేమి చర్యలు తీసుకోవాలి. టస్కర్స్ కొన్ని సందర్భాల్లో పెద్దగా ఉండడంతో ఇక్కడ ఈ ప్రాంతంలో మొత్తం రోడ్స్ అన్నీ ఇరుకుగా ఉన్నాయి, ఛత్రి కానివ్వండి, ఈ మంగళహాట్ ఏరియాలో. సో ఇవన్నీ కూడా దాటాలంటే టస్కర్స్ సైజు, మన విగ్రహాల సైజు, ఎత్తు ఏదైతే ఉందో అదంతా కూడా మనం జాగ్రత్తగా ఒక డ్రై రన్ రూపంలో ఒక రోజు ముందు చూసుకుంటే ఏదైతే గణేష్ నిమజ్జనం ముందు మనం చేస్తాము, అదేవిధంగా ఇక్కడ చేయాలని మనం అందరం కూడా ఆలోచించాం, అంగీకరించాం. సో అది 5వ తేదీ మేము చేసి చూసుకుంటాం. అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది ఇక్కడికి వస్తారు బందోబస్తు కోసం. దానికి డిప్లాయ్మెంటు ఇదంతా కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మేము చేస్తున్నాము. సో భగవంతరావు గారు, గోవింద్ రాఠీ గారు, ఆనంద్ సింగ్ గారు, కృష్ణ గారు అంటే రాజా సింగ్ ఎమ్మెల్యే వారి ప్రతినిధి, వారందరు కూడా 3 ప్రొసెషన్స్గా వాళ్ళు బయలుదేరుతారు. వారందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని కరెక్ట్ సమయానికి అందరు కూడా ఈ శోభయాత్ర ఆనందంగా ముగిసించే విధంగా అందరు కూడా చర్యలు తీసుకుంటారని మేము వారికి కోరిక మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మేము పెట్టడం జరిగింది. వారు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారని అంగీకరించారు అండ్ తెలియజేశారు వాళ్ళ మద్దతు కూడా. Thank you.
Sir, last time చాలా మంది గోల్డ్ కానీ సెల్ ఫోన్ కానీ దొంగతనం అయినాయి. ఈసారి ఎట్లా మేము?
ఈసారి అంటే ఇక్కడ ఈ రోడ్స్ అన్నీ ఇరుకుగా ఉన్నాయి కనుక జనాభా ఏదైతే ఇక్కడ వస్తారో వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నట్టు ఎటువంటి స్థలం లేకుండా తయారవుతుంది ఇరుకుగా. సో అటువంటి సందర్భాల్లో జేబు దొంగలు వాళ్ళు యాక్టివ్ అయిపోతారు. కొన్ని చైన్ స్నాచింగ్స్ కూడా జరుగుతాయి. She teams కూడా మేము యాక్టివేట్ చేస్తున్నాము. ఆ మహిళల్ని వేధించే కార్యక్రమాలు కూడా, ఈవ్ టీజర్స్ని పట్టుకోవడం ఇదంతా కూడా మేము యాక్టివేట్ చేస్తున్నాము. సిసిఎస్ పరంగా క్రైమ్ టీమ్స్ని డిప్లాయ్ చేస్తున్నాం మఫ్తీలో. వారు యాక్టివ్గా ఉండి ఎవరైతే ఏమో క్రిమినల్స్ ఉన్నారో, స్నాచర్స్ కానివ్వండి, లేకపోతే ఈ దొంగతనాలు చేసే హెచ్బి ఒఫెండర్స్ కానివ్వండి, వాళ్ళందరిపైన నిఘా పెట్టి వారు ఉన్నారా లేదా, ఇంట్లో ఏం చేస్తున్నారు ఈ మధ్య అనేది నిఘా పెంచుకున్నాం. సో తప్పకుండా దాని గురించి మేము దొంగతనాలు నివారించడానికి ఈవ్ టీజింగ్, మహిళల్ని వేధించే కార్యక్రమాలు ఏదైతే చేస్తారో వారిని నివారించడానికి మేము అన్ని చర్యలు మేము గట్టిగా తీసుకుంటాం.